సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పూర్ణా మార్కెట్ ఫకీర్ సాయిబు. రచన కాశీ విశ్వనాథ్. కథ వినండి. పూర్ణా మార్కెట్ ఫకీర్ సాయిబు. విశాఖపట్నంలో ఓ సముద్రం ఉంది, యారాడ కొండ ఉంది, పోర్టు ఉంది, యూనివర్సిటీ ఉంది. గొప్పగా చెప్పదగ్గ చాలా చాలా ఉన్నాయి. ఆంధ్రాలో ఉన్న అందరికీ ఇవన్నీ తెలుసు. అదే విశాఖలో పూర్ణా మార్కెట్ ఉంది. అది విశాఖలో ఉన్న యావన్ మందికి తెలుసు. అదే మార్కెట్లో ఉండే ఫకీర్ సాయిబు కూడా అప్పట్లోని విశాఖ వాసులందరికీ తెలుసు. ముఖ్యంగా చంటి బిడ్డలున్న ప్రతి ఇంటికి అతను పరిచయస్తుడే. అతను ఆ మార్కెట్లో రకరకాల కుంకాలు, పసుపు కొమ్ములు, సాంబ్రాణి, గుగ్గిలం, కొబ్బరికాయలు వగైరా ఓ చిన్న బడ్డీలో అమ్ముతాడు. అలాంటి వాడి గురించి కూడా ఓ కథ చెప్పాలా? కాదేది కవిత కనర్హం, కాడెవడు కథల కనర్హం. నమస్కారం సార్. మనవడితో ఆడుకుంటున్న రిటైర్డ్ మెడికల్ ఆఫీసర్ జయరాజ్ గుమ్మం వైపు చూశాడు. 3 ఏళ్ల మనవరాల్ని ఎత్తుకుని లోపలికి వస్తున్న మంగరాజు కనిపించాడు. మంగరాజు సోఫాలో కూర్చున్నాడు. ప్రభుత్వంలో ఇంజనీర్గా పనిచేస్తున్న జయరాజ్ కొడుకు నీరజ్ కూడా మంగరాజు తెలుసు కాబట్టి అతనికి సైలెంట్గా విష్ చేసి అంతవరకు టీవీలో పెద్ద సౌండ్తో వస్తున్న క్రికెట్ మ్యాచ్కి సౌండ్ బాగా తగ్గించాడు. ఏం మంగరాజు, ఈ మధ్య ఈ వైపు రావటం మానేశావు అని జయరాజ్ ప్రేమగా సౌమ్యంగా అడిగాడు. ఆ ఇంటికి అప్పుడప్పుడు వస్తూ వచ్చినప్పుడల్లా ఏం చెప్తున్నాడో ఇప్పుడు అదే చెప్పాడు అతను. మంగరాజు గతంలో పోర్ట్లో ట్రాలీ క్లర్కుగా పనిచేశాడు. అప్పట్లో అతని ఇల్లు మహారాణిపేటలో ఉండేది. జయరాజ్ పగలంతా కేజీహెచ్లో పనిచేశాక సాయంత్రం 6 గంటల తర్వాత తన ఇంటి దగ్గర, అంటే కుమ్మరవీధి జంక్షన్లో ఓ ప్రైవేట్ క్లినిక్ నడుపుతుండటం వల్ల కూడా తరచుగా అక్కడికి వచ్చిపోతుండేవాడు. క్రమంగా మంగరాజు డాక్టర్ గారి కుటుంబానికి కూడా మిత్రుడుగా మారాడు. రిటైర్ అవ్వకముందే చిన్న ముషిడివాడలో ఇల్లు కట్టించుకుని వెళ్ళిపోయాడు. జయరాజ్ కుమ్మరివీధి జంక్షన్ నుంచి రామకృష్ణ మిషన్ దగ్గరున్న అపార్ట్మెంట్లో ఓ ఫ్లాట్ కొనుక్కుని అక్కడికి వచ్చేశాడు. గ్రేటర్ విశాఖగా మారాక ఊరు విస్తరించింది. కుటుంబ మిత్రుల మధ్య సైతం రాకపోకలు తగ్గాయి. మనుషులు కనిపించకపోయినా గొంతుల్ని వినిపించే సదుపాయం ఫోన్ల వల్ల పెరిగింది. మంగరాజు సిటీలోకి వచ్చినప్పుడల్లా ఓసారి డాక్టర్ గారిని, ఆయన కుటుంబ సభ్యుల్ని కలుసుకుని వెళ్ళటం తన నైతిక ధర్మంగా భావిస్తూ వస్తున్నాడు. ఇప్పుడు వచ్చిన కారణం కూడా చెప్పాడు. అతని మనమరాలికి 2 రోజుల నుంచి ఒంట్లో నలతగా ఉంటే చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ సంపత్ కుమార్ దగ్గరికి తీసుకొచ్చాడట. డాక్టర్ ట్రీట్మెంట్ అయిపోయాక 40 రూపాయలు ఇచ్చి పూర్ణా మార్కెట్లో ఉండే ఫకీర్ సాయిబు చేత ఓ తాయెత్తు కట్టించి విభూది పెట్టించాడట. అంతవరకు ఉత్సాహంగా ఆనందంగా ఉన్న జయరాజ్ ఆ మాటలు విన్నాక కాస్త సీరియస్ మూడ్లోకి వెళ్ళాడు. కొన్ని క్షణాల తర్వాత, మీ అబ్బాయి ఏం చదివాడు అని అడిగాడు. Software engineer sir. మీ కోడలు MBA pass అయి ఓ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తుంది. వాళ్ళిద్దరూ అంత ఎడ్యుకేటెడ్ అయినప్పుడు నువ్వు ఇలా ఫకీర్ సాయిబు చేత తాయెత్తులు కట్టిస్తుంటే మీ వాళ్ళేం అనరా? సాయిబు చేత తాయెత్తు కట్టించమని చెప్పిందే వాళ్ళండి. ఆ మాటలు విన్నాక తన తండ్రి ఓ అరగంటైనా ఆవేశంగా మాట్లాడి మంగరాజుని మందలిస్తాడని ఊహించాడు నీరజ్. కానీ కాసేపు మౌనంతోనూ కాసేపు తడిపొడి మాటలతోనూ కాలక్షేపం చేశాక మంగరాజుని పంపించేయటం జరిగిపోయింది. నీరజ్ టీవీలో క్రికెట్ మ్యాచ్ చూస్తూనే వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ అంతా విన్నాడు. తన తండ్రి వైద్యశాస్త్రం చదివిన డాక్టర్ మాత్రమే కాక స్వతహాగా హేతువాది. మూఢనమ్మకాన్ని చదువులేని అజ్ఞానులు నమ్మితేనే వారికి బ్రెయిన్ వాష్ చేయటానికి ప్రయత్నిస్తారు. అలాంటిది మంగరాజు కొడుకు కోడలు విద్యాధికులై ఉండి కూడా ఇంకా మూఢనమ్మకాల నుంచి బయటపడనందుకు మంగరాజు మీద మండిపడతారనుకుంటే ఆయన ఆ విషయం మీద ఒక్క మాట అనలేదు. అందుకే నీరజ్ అడిగాడు, ఆ మంగరాజు తన మనవరాలికి డాక్టర్ చేత ట్రీట్మెంట్ చేయించాక ఎవడో పకీరు సాయిబు చేత తాయెత్తు కట్టించడం ఎందుకు? అతనికి ఎవరి మీద నమ్మకం ఉన్నట్టు, ఎవరి మీద అనుమానం ఉన్నట్టు? మన జనానికున్న నిరక్షరాస్యత వల్లే ఇలాంటి మూఢ విశ్వాసాలు కాలచక్రంతో పాటు ముందుకు దొర్లుకుంటూ వస్తున్నాయి తప్ప కాలచక్రం కింద పడి నలిగి నాశనం అవటం లేదని మీరే చెప్తుంటారు. మన దేశం బానిసత్వం నుంచి బయటపడిన మూఢనమ్మకాల నుంచి ఇంకా బయటపడకపోవటం దురదృష్టమని కూడా చెప్తుంటారు కదా. మంగరాజుకి ఎందుకు ఆ మాట చెప్పలేకపోయారు?
జయరాజ్ కాసేపు శూన్యంలోకి చూసి ఆలోచించి ఏదో చెప్పబోయాడు. కానీ అంతలోనే అతని సెల్ ఫోన్ మోగింది. ఆ ఫోన్ మాట్లాడుతూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం కళాభారతిలో జరిగిన ఏదో హేతువాద సంఘం వారి ఫంక్షన్కు ముఖ్య అతిథిగా వెళ్ళాడు జయరాజ్. ఆయన వెళ్ళిన అరగంట తర్వాత ఆయనకి ఆయన కుటుంబానికి ఆప్తమిత్రుడైన సాంబశివరాజు గారు తన కారులో వచ్చారు. సాధారణంగా ఆయన ముందుగా ఫోన్ చేసే ఆ ఇంటికి వస్తారు. కానీ ఆ రోజు ఋషికొండ దగ్గరికి ఏదో పని మీద వెళ్ళారట. తిరిగి మళ్ళీ బీచ్ రోడ్లోనే వస్తూ వస్తూ ఓసారి జయరాజ్ను పలకరించిపోదామని వచ్చారు. ఆయన జయరాజ్ లాగే 74 ఏళ్ల వారే. ఆయన వచ్చే సమయానికి జయరాజ్ లేకపోయినా కొడుకు కోడలు ఉండటం వలన వాళ్లతో కాసేపు మాట్లాడారు. మాటల మధ్యలో నీరజ్ ఆ రోజు ఉదయం మంగరాజు వచ్చిన విషయం, వచ్చాక చెప్పిన విషయం కూడా చెప్పాడు. ఎందుకంటే శివరాజుకి మంగరాజు కూడా చిరకాలంగా తెలుసు. పూర్ణా మార్కెట్ ఫకీర్ సాయిబ్ గురించి ఆయనకి తెలుసు. మా డాడీ ఈ మధ్య పేషెంట్స్కి వైద్యం చేయటం కంటే హేతువాదంతో అమాయక ప్రజలకున్న మూఢనమ్మకాల్ని రూపుమాపటానికే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి మా డాడీ మంగరాజు అతని కొడుకు కోడలు ఫకీర్ సాయిబు చేత తాయెత్తు కట్టించినందుకు మండిపడకుండా ఎందుకు ఊరుకున్నారు? అసలు ఆ టాపిక్ ఎందుకు డ్రాప్ చేసి సైలెంట్ అయిపోయారో నాకు అర్థం కాలేదు అన్నాడు నీరజ్. అతని ప్రశ్న విని శివరాజు ఏదో గుర్తు తెచ్చుకుని చిన్నగా నవ్వి అన్నారు, మీ నాన్నగారు అలా సైలెంట్ అయిపోయారంటే అందుకు కారణం ఉంది. ఎందుకంటే వాడిలో కూడా ఓ లొసుగుంది. ఆ విషయం నాకు తెలుసు, మంగరాజుకి తెలుసు. అంచేత గతంలో జరిగిన ఓ సంఘటన మీ నాన్నగారి భావజాలానికి గొంతు నొక్కూసుంటుంది. నీరజ్కి ఆ విషయం తెలుసుకోవాలన్న ఆసక్తి మరీ పెరిగిపోయి తన భార్య సుమిత్రని కూడా పిలిచి అక్కడ కూర్చోబెట్టాడు. తమ చర్చ దేని గురించో ఆమెకు క్లుప్తంగా వివరించాక శివరాజుని ప్రశ్నించాడు. మా డాడీలో ఓ లొసుగుందన్నారు. ఆయన మాకు తెలిసినంతవరకు మిస్టర్ క్లీన్. అలాంటి మనిషిలో లొసుగు ఎలా ఉంటుంది? శివరాజు పకపకమని నవ్వి, నేను లొసుగుందనే మాట వాడినందుకు నువ్వు మీ డాడీ క్యారెక్టర్ గురించి నెగిటివ్గా ఏదేదో ఊహించేసుకున్నట్లున్నావు. అలాంటిదేం లేదురా. మీ నాన్న గురించి మరో రకంగా చెప్పాలంటే ఆయన ప్రాక్టికల్గా ఆలోచించే మనిషి అన్నాడు. ఎలాంటి ప్రాక్టికల్ మనిషి? శివరాజు 5-6 క్షణాల పాటు తనలో తనే ఆలోచించుకుని గతంలో జరిగిన ఓ సంఘటన గురించి చెప్పటం ఆరంభించాడు.
చాలా సంవత్సరాల క్రితం, అప్పుడు నీకు ఏడాదిన్నర వయసు ఉంటుందిరా, అప్పుడే ఈ సంఘటన జరిగింది. అప్పటికే ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్లు ఎక్కువగా, ఎంబీబీఎస్లు తక్కువగా ఉండేవారు. అలాంటి తక్కువ మందిలో మీ నాన్నొకడు. ఓవైపు కింగ్ జార్జ్ హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తూనే సాయంత్రం వేరే ప్రైవేట్ క్లినిక్ నడిపేవాడు. ఇప్పుడు మన బాడీలోని ఒక్కో పార్ట్కి ఒక్కో స్పెషలిస్ట్ తయారైపోయారు. కానీ అప్పుడు అన్ని జబ్బులకి ఒకే డాక్టరే వైద్యం చేస్తుండేవాడు. మీ నాన్న ప్రాక్టీసు కిర్రు పెట్టే రేంజ్లో ఉండేది. అందుకు 2-3 కారణాలున్నాయి. ఒకటి, మీ నాన్న హస్తవాసి మంచిదనే లోకల్ టాక్ ఊరంతా వ్యాపించింది. నంబర్ 2, టర్నల్ చౌట్రీ దగ్గర నుంచి అటు కురుపాం మార్కెట్ దాకా మీ నాన్న తప్ప మరో ఎంబీబీఎస్ డాక్టర్ లేడు. 3, మీ నాన్నకి అప్పటి నుంచి దీనజన సేవ ఎక్కువగానే ఉండేది కాబట్టి వచ్చిన పేషెంట్లు ఎంత ఇస్తే అంత తీసుకునేవాడు తప్ప నాకెంత ఫీజు కావాలని ఏనాడు ఎవరిని అడగలేదు. ఈ పూర్ణ మార్కెట్ సాయిబు అప్పటి నుంచి ఉన్నాడు. వాణ్ణి నువ్వెప్పుడూ చూడలేదు కదా. పిశాచాల పూజకి పిండాకుడు అందించే పిల్ల మాంత్రికుడులా పొట్టిగా సన్నగా భలే తమాషాగా ఉండేవాడు. వాడు పూర్ణ మార్కెట్ బడ్డీ కొట్టులో అమ్మేది పసుపు, కుంకాలు, సాంబ్రాణి లాంటివే. అయినా వాడి దగ్గరకు వచ్చే 90% మంది జనం, ముఖ్యంగా ఆడవాళ్ళు, దెయ్యాలు పట్టిన తమ పిల్లలకి గాలిగుణం వల్ల జ్వరం వచ్చిన వాళ్ళకి ఈ పకీర్ సాయిబు చేత తాయెత్తు కట్టించడానికి వచ్చేవారు. కొంతమందికి మంత్రించి విభూది పెట్టు పెట్టి ఓ పొట్లం ఇస్తే ఫీజు 3 రూపాయలు, తాయెత్తు కడితే 5 రూపాయలు తీసుకునేవాడు. గమ్మత్తు ఏమిటంటే మీ నాన్నకేమో పేదోళ్ల డాక్టర్గా పేరెక్కువ, క్లినిక్లో పేషెంట్ల రద్దీ ఎక్కువ. కానీ పకీర్ సాయిబ్ కంటే ఆదాయం తక్కువే ఉండేది. కొంతమంది జనం వాళ్ళ చంటి పిల్లలకి కాస్త అనారోగ్యం రాగానే ముందుగా ఆ సాయిబు దగ్గరికి తీసుకెళ్లి తాయెత్తు కట్టించేవారు. ఆ పని అయ్యాక ఓసారి డాక్టర్ గారికి కూడా చూపించేమంటారా అని అడిగేవారు. దానికి ఆ పకీరు కస్సుమంటూ లేచి, నీ బిడ్డకి పట్టిందో పిశాచం, దాన్ని నా మంత్రాలతో తరమాలి కానీ ఆ డాక్టర్ ఏం చేస్తాడు? పిశాచాలు గుణపం పోట్లకి జడవ్వు, అలాంటిది ఇంజెక్షన్లకి జడుస్తాయా అనేవాడు. ఆ మాటతో వాళ్ళు తమ పిల్లలకి డాక్టర్ చేత వైద్యం చేయించేవారు కాదు. ఫలితంగా 3-4 పిల్లలు చనిపోయారని మీ నాన్నకు తెలిసి విలవిల్లాడిపోయాడు. ఓ రోజు నేను మీ నాన్న బైక్ మీద వస్తుంటే ప్రభాస్ టాకీస్ దగ్గర రోడ్డు దాటుతున్న పకీర్ సాయిబు మాకు ఎదురు పడిపోయాడు. మీ నాన్నని చూడగానే అడవి సింహాన్ని చూసిన గ్రామసింహంలా కంగారు పడ్డారు. కానీ వాడు ఖతర్నాక్ కదా, అంచేత వెంటనే ధైర్యం తెచ్చుకున్నాడు.
నడి రోడ్డు మీద వాణ్ణి కొట్టకపోయినా మీ నాన్న కొట్టినంత పనిచేస్తూ మాట్లాడాడు. ఏరా, నువ్వు బతకటానికి మరో మార్గం లేనట్టుగా జనం అజ్ఞానం మీద బతికేస్తావా? కొంతమంది డాక్టర్ దగ్గరకు వెళ్తానన్నా వెళ్ళనివ్వకుండా ఆపేయటం వల్ల వాళ్ళ చిన్నపిల్లలు చనిపోరట్రా రాస్కెల్. నిజానికి వాళ్ళందరినీ చంపేసిన హంతకుడివి నువ్వే అంటూ చెడామడా దులిపేశాడు. వాడు భయపడకుండా గొంతు పెంచి, ఏం మీరు మాత్రం చాలామందిని నా దగ్గరికి రాకుండా ఆపేయలేదా అన్నాడు. నోర్ముయ్, గోతిలోకి దూకపోతున్న కొంతమందిని ఆపి మంచి దారిలోకి మళ్ళిస్తున్నాను. కానీ నువ్వు అజ్ఞానంలో బతుకుతున్న వాళ్ళని అక్కడ కూడా ఉండనీయకుండా పాతాళానికి తోసేస్తున్నావు. నీకు నాకు పోలిక? కాస్త మానవత్వం ఉన్న మనిషిలా బతకరా అంటూ కాసేపు తిట్టాక ఇద్దరం వెళ్ళిపోయాం. ఓ 15 రోజులు గడిచాయో లేదో ఓ రోజు రాత్రి 10 గంటల సమయం. క్లినిక్లో మీ నాన్నతో పాటు నేను తప్ప మరెవ్వరూ లేరు. ముఖం కనపడకుండా నెత్తి మీద నుంచి తువ్వాలు చుట్టుకున్న ఓ వ్యక్తి భుజం మీద ఓ 10 ఏళ్ల అబ్బాయిని తీసుకుని క్లినిక్లోకి గబగబా వచ్చాడు. రాగానే క్లినిక్ తలుపుల్ని దగ్గరగా మూసి ముఖం చుట్టూ కట్టుకున్న తువ్వాలు తీశాడు. అతను పూర్ణా మార్కెట్ ఫకీర్ సాయిబు. ఆ సమయంలో అతన్నలా చూడగానే ఇద్దరం ఆశ్చర్యపోయాం. భుజం మీదున్న కుర్రాడు ఫిట్స్ వచ్చిన వాడిలా వణుకుతున్నాడు. దండాలు డాక్టర్ గారు, ఈ కుర్రాడు నా కుమారుడండి, ఒక్కడేనండి, ఫిట్స్ జబ్బు వచ్చేసిందండి. కేజీహెచ్లోని డాక్టర్లు ఏదో సమ్మె చేస్తూ పేషెంట్ల గురించి పట్టించుకోవటం లేదటండి. కుర్రోడికి ఫిట్స్ అండి, మెలికలు తిరిగిపోతున్నాడండి. మీరే ట్రీట్మెంట్ చేసి బతికించాలండి అన్నాడు సాయిబు, ఒక్కడే కొడుకనే మాటని ఎక్కువసార్లు రిపీట్ చేస్తూ. ఆ సమయంలో వాడి గొంతులో భూత వైద్యుడు ధ్వనించటం లేదు. రోడ్డు మీద మీ నాన్నని ఎదిరించిన సాయిబు ధ్వనించటం లేదు. కేవలం పేగుబంధంతో కలవరపడే మామూలు మనిషే కనపడుతున్నాడు. మీ నాన్న వాణ్ణి నిశితంగా చూశాక ఎలాంటి ఆవేశాలకు లోను కాకుండా కూల్గానే అన్నాడు. చూసావా పకీరు, ఇదే మరో పేషెంట్ అయితే నువ్వు ఏదో తాయెత్తు కట్టి విభూతి పెట్టి మంత్రం చదివి డబ్బులు చేసుకునేవాడివి. పేషెంట్ చావు బతుకులతో నీకు సంబంధం లేదు. కానీ వీడు నీ కొడుకయ్యేసరికి వైద్యానికే వచ్చావు తప్ప భూత వైద్యం జోలికి వెళ్ళలేకపోయావు. ఎంచేత?
భయం భయమేసి వాక్యాన్ని పూర్తి చేయలేకపోయాడు సాయిబు. భయం? భయమంటే ఏంటి? స్వార్థం. నాది నా మనిషి అనేటప్పటికీ స్వార్థం వస్తుంది. స్వార్థం ఉన్నప్పుడే భయం పుడుతుంది. బంధం ఉన్నప్పుడే భయం పుడుతుంది. ఈ బంధాలే భయానికి, స్వార్థానికి, సంకుచిత్వానికి, సమరానికి, అభివృద్ధికి, పతనానికి కారణమవుతున్నాయి. సాయిబు ఈ మాటలు వినకుండా సహనం చచ్చిన వాడిలా, సార్ కుర్రాడు మెలికలు తిరిగిపోతున్నాడు, ముందీడి సంగతి చూడండి అంటూ కాస్త గొంతు పెంచి అరిచాడు. మీ నాన్న ఏదో ఇంజెక్షన్ చేసి కొన్ని మాత్రలు ఇచ్చాడు. సాయిబు జేబులో నుంచి డబ్బులు తీసి టేబుల్ మీద పెట్టి సంశయిస్తూ, సార్ నాదో రిక్వెస్ట్ అని గొణిగాడు. మీ నాన్న ఆ గొణుగుడులోని గుట్టు అర్థం చేసుకున్నాడు. నువ్విక్కడికి వచ్చినట్టుగా ఎవరికీ చెప్పొద్దంటావు, చెప్తే నీ భూత వైద్యం దెబ్బ తినేస్తుందంటావు, భయపడకు, ఎవరికీ చెప్పన్లే అన్నాడు మీ నాన్న. సాయిబ్ తన కొడుకును తీసుకుని వెళ్ళిపోయాడు. ఇది మీ నానే కాదు, నేను మర్చిపోలేని సంఘటనే. మరో 2 నెలలు గడిచాయి. ఓ రోజు నీకు తీవ్రమైన జ్వరం వచ్చింది. మీ నాన్న నీకు చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా చేసినా నీకు స్వస్థత చేకూరలేదు. అప్పటికి మీ నానమ్మ, మీ అమ్మ కూడా బతికే ఉన్నారు. వాళ్ళు స్త్రీ సహజమైన భయంతో వణికిపోతున్నారు. ఆ భయానికి తోడు ఉదయం మీ నాన్న కేజీహెచ్కి వెళ్ళిపోయాక ఆ వీధిలోని కొంతమంది ఆడవాళ్ళు మీ ఇంటికొచ్చి మీ అబ్బాయి గారు లాంటి పెద్ద డాక్టర్లు వైద్యం చేసినా జ్వరం తగ్గలేదంటే ఇది మామూలు జ్వరం కాదు, ఖచ్చితంగా ఇది గాలి గుణమే, ఎందుకైనా మంచిది, మీ మనవణ్ణి పూర్ణ మార్కెట్కు తీసుకెళ్ళి సాయిబ్ చేత ఓ తాయెత్తు కట్టిస్తే మంచిది అని సలహా ఇచ్చారు. వాళ్ళిచ్చింది కొత్త సలహా ఏం కాదు, మీ నానమ్మ తన మనసులో అనుకుంటున్నదే. మర్నాడు ఉదయం మీ నాన్న హాస్పిటల్కి వెళ్లే ముందు నీకు ఇంజెక్షన్ చేసి సాయంత్రానికల్లా ఆడుకుంటాడు, ఇది చాలా పవర్ఫుల్ ఇంజెక్షన్ అని చెప్పి వెళ్ళిపోయాడు. మరో అరగంట తర్వాత ఇందాక మీ ఇంటికొచ్చాడని చెప్పావే మంగరాజు, అతను మీ ఇంటికొచ్చాడు. నిజానికి అతనంతటా అతను రాలేదు, మీ నానమ్మే రప్పించింది. అతనికి నీ జ్వరం గురించి చెప్తే అతను ఫకీరు సాయిబునే సజెస్ట్ చేశాడు. అతన్ని తీసుకుని నిన్ను భుజాన వేసుకుని మార్కెట్కి వెళ్ళి సాయిబ్ చేత నీకు తాయెత్తు కట్టించింది. సాయిబుకి మీ నానమ్మ ఎవరో తెలీదు. ఈ విషయం మీ నాన్నకు చెప్పొద్దని మంగరాజుని మీ నానమ్మ గట్టిగా హెచ్చరించింది. ఆ సాయంత్రం 6 గంటల నుంచి నీకొచ్చిన జ్వరం గిరం ఎగిరిపోయి నువ్వు ఎప్పట్లాగానే ఆడుకోవటం ప్రారంభించావు.
తను చేసిన ఇంజెక్షన్ వల్లే నీ జ్వరం తగ్గిందనే నమ్మకంతో మీ నాన్న ఉన్నాడు. తను సాయిబు చేత కట్టించిన తాయెత్తు వల్లే జ్వరం తగ్గిందన్న నమ్మకంతో ఉంది మీ నానమ్మ. ఓ విచిత్రం ఏంటంటే ఆ ఫకీరు సాయిబు తన దగ్గరకొచ్చి వాడి కొడుక్కి వైద్యం చేయించిన విషయం మీ నాన్న వాళ్ళమ్మకి చెప్పలేదు. తన మనవడికి సాయిబు చేత తాయెత్తు కట్టించిన విషయం మీ నానమ్మ తన కొడుక్కి చెప్పలేదు. 8 నెలల తర్వాత బహుశా ఈ మంగరాజు వల్లేననుకుంటాను మీ నాన్నకి ఆ తాయెత్తు సంగతి తెలిసిపోయింది. తెలియగానే మీ నాన్న భూమి ఆకాశం అదిరిపోయేలా వీరంగం చేస్తూ మీ అమ్మని వాళ్ళమ్మని చెండాడేస్తాడనుకున్నాను. కానీ అతను అలాంటివేం చెయ్యకుండా ప్రశాంతంగా ఉన్నాడు. నేను ఉండబట్టలేక మీ నాన్నని అడిగితే నాకు మాట చెప్పాడు. నాకింకా గుర్తే, నేనిచ్చిన ట్రీట్మెంట్ వల్లే మా నీరజ్ గాడికి స్వస్థత చేకూరిందని నాకు తెలుసు. కానీ మా అమ్మ ఆ తాయెత్తు వల్లే తగ్గిందనే నమ్మకంలో ఉంది. ఆవిడది కేవలం మూఢనమ్మకమని నాకు తెలిసిన ఆవిడతో వాదించి మనసు బాధ పెట్టడం ఎందుకు? నా నమ్మకాన్ని గెలిపించుకోవటం వల్ల నాకు కలిగే ఆనందం కంటే నా కుమారుడు బతికాడన్న ఆనందమే నాకు కావలసింది. వాడికి నయం చేసింది మందులా మంత్రమా అని ఆలోచించటం కంటే దేనివల్లనైతేనేం మనిషి బతికితే చాలు అనుకుంటే బెటర్ కదా. ఇందువల్ల మూఢనమ్మకాల పట్ల నాకున్న అభిప్రాయం మారదు. నేను పెంచుకున్న నమ్మకాలకి, నేను నేర్చుకున్న వైద్య శాస్త్రానికి అతీతంగా ప్రాక్టికల్గా ఆలోచించి ఓ మనిషిగా చెప్తున్న మాట ఇది అన్నాడు. అంతవరకు చెప్పిన సాంబశివ రాజు ఆగాడు. జయరాజ్ ఇందాక మంగరాజుని మందలించకపోవటానికి గల కారణం నీరజ్కి కొంతవరకు అర్థమైనా ఇంకా కొంత అస్పష్టత ఉండిపోయింది. దాన్ని శివరాజే తొలగించాడు. మంగరాజు కొడుకు కోడలు ఎడ్యుకేటెడ్ అయ్యుండి కూడా మూఢనమ్మకాల్ని ఎందుకు పాటిస్తున్నారన్నది నీ సంశయం. ఆ లెక్కన ఆనాటి మీ నాన్న కూడా వెల్ ఎడ్యుకేటెడ్ కదా, పైగా అప్పటికే హేతువాద భావజాలం ఉన్నవాడు. అయినా తన కొడుకు బతికితే చాలనుకునే భావనకి దూరం కాలేకపోయాడు. తన నమ్మకాలకి విరుద్ధంగా తాయెత్తు కట్టించిన తల్లిని మందలించలేకపోయాడు. నేను నా మనుషులు ఎలాగైనా బతికితే చాలనుకునే కాన్సెప్ట్కి ఏ శతాబ్దంలోని మనిషైనా మినహాయింపు కాదేమో. మరో సంగతి చెప్పనా? మీ డాడీ అప్పుడు చేసింది తప్పే అయితే ఇప్పుడు మంగరాజు మనుషులు చేసింది తప్పే. ఒకవేళ మానవ సహజంగా ఆనాడు మీ నాన్న భావించింది రైటే అనుకుంటే ఈనాడు ఈ దంపతులు భావిస్తున్నది రైటే.
ఆ సమాధానం చెప్పి సాంబశివరాజు వెళ్ళిపోయిన నీరజ్ మనసులో మాత్రం ఆ సంశయం ఉయ్యాల్లా ఇంకా ఊగుతూనే ఉంది. పూర్ణా మార్కెట్ ఫకీరు సాయీబు, కాశీ విశ్వనాథ్ రచన విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలతో ప్రతిరోజు నా ఛానల్లో మీకు వినిపిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మరో 2-3 కథలు కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.